Open your eyes. With this smile, I welcome you back. Yes. Okay. Yes, we do Welcome back. Good morning. Welcome. Good morning. Thank you. Thank you, Amma. Miss Yes, thank you. And wish you everybody. Thank you. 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 Yeah. Yes, India. Welcome back. Good morning. good morning. How are you? How are mm -hmm. you? I'm good. Um uh, the it was so much light. And it's a different on. Welcome. And the meta sessions ke come back just it was different. Until. Anything else? So, oh, have divine blessings to you. Stay blessed. Yes, relax for five more minutes, okay? Yes, yeah. Dr. Sri Devi, Namaste. I could feel that. Yeah, is is, ma'am. Namaste. Namaste, dear. లైట్ గా ఉంది మ్యామ్ స్టమక్ ఏరియా ట్రావెల్ ఏరియా టుడే ఐ ఫెల్ట్ లైట్నెస్ అండ్ ఐఎమ్ ఏబుల్ టు ఫోకస్ మధ్యలో డిస్ట్రాక్షన్ వస్తుంది మెడిటేషన్ లో బట్ స్టిల్ ఐఎమ్ కమింగ్ బ్యాక్ ఇంపార్టెంట్ ఫోకస్ చేసి మళ్ళీ తీసుకుంటు రావాలి దాట్స్ ఇట్ పర్లేదు దట్స్ ఓకే ఈ రోజు అనిపించింది లైట్ అయ్యారా లైట్ గా ఫీల్ అయ్యారా ఫోకస్ చేసారా అదే కొంచెం ఫోకస్ చేశాను మళ్ళీ అదే నిద్రపోతున్నట్టు అనిపించింది అది పర్లేదు డీప్ గా వెళ్ళింటారు దట్స్ ఓకే ఓకే అది మంచిది దాట్స్ ఓకే బికాస్ నేను హీల్ చేసి ఉంటాను సబ్కాన్షియస్ మైండ్ కి పోయి ఉంటుంది డోంట్ వరీ ఓకే మేడం ఆటోమేటిక్లీ హీలింగ్ జరుగుతుంది ఓకే ఓకే థ్యాంక్ యూ వెల్కమ్ డివైన్ బ్లెస్సింగ్స్ టు యు స్టే బ్లెస్డ్ థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవ్రీవన్ గుడ్ మార్నింగ్ ఎవరో మనం ఏ చక్రాకైతే హీలింగ్ చేసుకుంటున్నాము ఆ పర్టికులర్ చక్రాన్ని మీరు విజువలైజ్ చేసుకోండి మనం ఏ చక్రాకైతే హీలింగ్ చేస్తున్నాం ఆ పర్టికులర్ చక్రమే మీద ఫోకస్ పెట్టి ఆ పర్టికులర్ కలర్ మీరు ఇమేజ్ చేసుకోండి చాలా ఫాస్ట్గా చక్ర హీల్ అవుతుంది అలాగే ఆ చక్రా కలర్కి సంబంధించిన ఫుడ్ తీసుకోండి ఫుడ్స్ తీసుకోండి ఆ కాలం చూస్తానండి టూ మచ్ ఫాస్ట్గా మరి హీల్ అవుతారు అలాగే ఆఫ్టర్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ఐదు వందల సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం మనం చాలా హ్యాపీగా శ్రీరామ్ చేసుకుంటున్నాం ఇట్స్ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ హ్యాపీ శ్రీరామ విషెస్ టు ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ See you all tomorrow. Stay blessed. Bye bye.